యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల 2024 ఫలితాలని మనందరం గమనించాము. ప్రజలు ఏ విధంగా అయితే విభిన్నమైన తీర్పునిచ్చారో అది చాలామందికి ఆశ్చర్యాన్ని గురిచేసింది. మరీ ముఖ్యంగా రాజకీయ విశ్లేషకులు మాత్రం దీనిపై ఎంతో ఇప్పుడు ఆరా తీయడంలో వారు నిమగ్నమైపోయారు. ఎగ్జిట్ పోల్ సర్వేస్ అనేవి పూర్తిగా వైకాపాకి వ్యతిరేకంగా చూపించిన కొంత సర్వేలు అనేవి వైకాపాకి అనుకూలంగానే ఉండేవి. కానీ ఎంత తీవ్రంగా వ్యతిరేకత ఉంది అనేది ఎవరు గ్రహించలేకపోయారు. మీకు తెలిసిందే, నేను కూడా అసలు విశ్లేషణ చేయకూడదు అనుకున్నాను. కాకపోతే ఎన్నికల కంటే ముందు ప్రీపోల్ సర్వే, ఎన్నికల తర్వాత ఎగ్జిట్ పోల్ సర్వేలు అని కామన్గా చెప్తారు. ఒకటేమో ఆర్ఎం మస్తాన్ గారు లాంటి సర్వే ఉంటుంది, ఇంకోటేమో కేకే వారి లాంటి సర్వే ఉంటుంది. ఒక విషయం మీరందరూ గమనించండి, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని 2019లో ఏ విధంగా తీవ్రంగా ట్రాల్ చేశారో, వారు 2014లో పోటీ చేయలేదు, 2019లో పొత్తుతో బీఎస్పీ లెఫ్ట్ పార్టీల పొత్తుతో పోటీ చేసి ఒక్క సీటే గెలవడం, వారు పోటీ చేసిన 2 చోట్ల కూడా ఓడిపోవడం, ఎంపీ సీట్లు కూడా 17 చోట్ల పోటీ చేసి ఓడిపోవడం అనేది మనం గమనించాము. చంద్రబాబు నాయుడు గారు అంత సీనియర్ ముఖ్యమంత్రి అయి ఉండి 2014లో రాష్ట్ర విభజన తర్వాత అధికారం చేజిక్కించుకొని మళ్ళీ 2019లో వారు అధికారం కోల్పోవడం జరిగింది. ఆ గణాంకాలన్నీ నేను మీకు వివరిస్తాను. కాకపోతే ఇక్కడ ఒక విషయం మాత్రం వెరీ కామన్, రాజకీయాల్లో గెలిచిన వారిని, పార్టీలను, నాయకులను ప్రశంసించడం, ఎవరైతే ఓడిపోయారో వాళ్ళని విమర్శించడం అనేది కూడా అది వెరీ కామన్. కాకపోతే ఈ సామాజిక మాధ్యమాలు వచ్చిన తర్వాత ఇది చాలా తీవ్రంగా తీవ్ర స్థాయికి అనేది చేరుతుంది. కొన్నిసార్లు వ్యక్తిగతంగాను, పరుష పదజాలంతోనూ, భౌతికంగా కూడా ఈ గొడవలకు దారితీస్తుంది. యువత ముఖ్యంగా ఇటువంటి వాటి నుండి దూరంగా ఉండాలి. ఎవరైతే సామాజిక మాధ్యమాల్లో చురుగ్గా ఉంటారో ఈ సంస్కృతి అనేది మంచిది కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా చేస్తున్న ట్రాల్ అనేది వెరీ కామన్. ఇటువంటి ట్రాల్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో చూశారు. వారి తండ్రి 2009లో చనిపోయిన తర్వాత ఓదార్పు యాత్ర చేసినప్పటి నుంచి, దాని తర్వాత అతను పార్టీ స్థాపించి ఏదైతే 2011 మార్చి 12న వారు పార్టీ స్థాపించడం జరిగింది. దాని తర్వాత 2014లో ఎన్నికలకు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు లాంటి సీనియర్తో తలపడి ఆయన ఒక్కోసారి మనం 2014 గణాంకాలు ఏవైతే ఎన్నికల ఫలితాలు గమనిస్తే వైసీపీకి 67 సీట్లు వచ్చాయి, టీడీపీకి 102 సీట్లు వచ్చాయి. ఎంపీ సీట్లు జగన్ గారికి 8 వస్తే అటు టీడీపీకి 17 సీట్లు వచ్చాయి. జనసేన అప్పుడు అసలు ముచ్చట లేదనుకోండి. పార్టీ మార్చి 14, 2014లో స్థాపించిన క్రియాశీలకంగా పోటీ అనేది పవన్ కళ్యాణ్ గారు చేయలేదు. అయితే అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో పాజిటివ్ ఫైటింగ్ స్పిరిట్తో ఫైట్ చేస్తూ 2014లో ప్రధాన ప్రతిపక్షంగా ఆయన పోరాటం కొనసాగించి 2019లో ఏ చంద్రబాబు నాయుడు గారైతే 102 సీట్లతో గెలిచారో ఆ చంద్రబాబు నాయుడు గారిని 23 సీట్లకు పరిమితం చేయడం జరిగింది. 3 ఎంపీ సీట్లే వారు గెలవడం జరిగింది. 2019 ఫలితాలు ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు, 22 ఎంపీ సీట్లు, చంద్రబాబు నాయుడు గారికి 23 ఎమ్మెల్యే స్థానాలు మరియు 3 ఎంపీ స్థానాలు రావడం జరిగింది. మీరు గమనించారు, 2024 తీర్పు అనేది ప్రజలు అప్పుడు కూడా ఇచ్చారు. ఇప్పుడు కాకపోతే బీజేపీ జనసేన పొత్తు కాబట్టి సీట్లు అనేవి షేర్ చేయడం జరిగాయి. చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, జగన్ గారు ఏదైతే పవన్ కళ్యాణ్ గారితో పోలికతో మాట్లాడుకుంటున్నారో, నేను జగన్ గారి అభిమాని అయితే కాదు. మీరు గమనించగలరు, నా యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్క వీడియో అంతే ఉంది, ఏది డిలీట్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి అసలు పోలికే లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశంసించే విషయం ప్రతి ఒక్కరి అంశం ఏమిటంటే అతను సింగిల్గా పోరాటం చేస్తాడు. అది 2014లో కూడా అంతే చేశాడు. 2009లో తండ్రి చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీతో వచ్చిన దూరం పోరాటం కూడా మనం గమనించాం. అప్పుడు అధికారంలో ఉండే జైలుకు వెళ్ళడం జరిగింది. ఇవన్నీ జరిగాయి. అయితే ఇటు పవన్ కళ్యాణ్ గారి అంశానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు ఏం తక్కువ అని నేను చెప్పట్లేదు. కాకపోతే ఆయన 2014లో పోటీ లేదు, 2019లో పోటీ చేసి 137 సీట్లు 17 ఎంపీ సీట్లలో ఆయన 2 సీట్ల పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఒక్క ఎమ్మెల్యే స్థానం గెలవడం జరిగింది. ఆ ఎమ్మెల్యే కూడా వైకాపాలోకి పోవడం జరిగింది. అయితే ఇక్కడ 2014, 2019 ఈ రెండు తీర్పుల తర్వాత ఇప్పుడు 2024 తీర్పు అనేది ఎంత విభిన్నమైన తీర్పు అంటే జనసేన బీజేపీ పొత్తు వల్ల ఇటు బీజేపీకి ఎన్ని సీట్లు వచ్చాయి, జనసేనకి ఎన్ని సీట్లు వచ్చాయని మాట్లాడుకునే ముందు తెలుగు ఇదే 2019లో మీరు గమనిస్తే బీజేపీ పార్టీకి 1% ఓటు బ్యాంక్ కూడా రాలేదు. పవన్ కళ్యాణ్ గారు 137 పోటీ చేసి తను వ్యక్తిగతంగా 2 చోట్ల పోటీ చేసినా ఓడిపోయారు. అంటే ఇప్పుడు పొత్తు పెట్టుకున్న తర్వాత కేవలం 21 సీట్లకు పోటీ చేసిన పవన్ కళ్యాణ్ గారికి కలిసి వచ్చిందని చెప్పాలా, లేదా చంద్రబాబు నాయుడు గారు 100కు పైగా సీట్ల పోటీ చేసి ఆయన గొప్ప అని చెప్పాలా? అసలు ఓటు బ్యాంకు లేనే బీజేపీని కలుపుకొని మన సౌత్లో పాగా వేయించి ఇప్పుడు కేంద్రంలో బీజేపీకి ఏదైతే ఒత్తాసు పలికి అక్కడ ప్రభుత్వం ఏర్పాటుకి కారణమవుతున్న చంద్రబాబు నాయుడు గారు గొప్పనాలా? మీరు ఒకసారి సమీకరణాలు గమనించుకోండి. నేను మాత్రం చాలా క్లియర్గా చెప్పాను, అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్పాను. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షతను నేను ఎన్నోసార్లు కొనియాడాను. కాకపోతే ఆయన బీజేపీ ఎన్డీఏతో కలవడం మాత్రం తీవ్రంగా విభేదించాను. అదే పని ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా చురుగ్గా నేను తెదేపా బీజేపీ మద్దతుతో కూటమి ఓటు వేయొద్దని చెప్పాను. కాకపోతే ప్రజలు ఏ విధమైన తీర్పు ఇచ్చారో మనం గమనించాము. అయితే ఇప్పుడు 2024 ఏదైతే ఎన్నికల ఫలితాలు మనం ఒకసారి గమనిస్తే 175 ఎమ్మెల్యే సీట్లకు గాను టీడీపీ 135 స్థానాలు గెలిచింది. జనసేన పార్టీ 21 చోట్ల నుండి పోటీ చేస్తే అన్ని 100% గెలిచింది. వైఎస్ఆర్సీపీ కేవలం 11 ఎమ్మెల్యే స్థానాలు, బీజేపీ 8 ఎమ్మెల్యే స్థానాలు. ఎంపీ సీట్లు ఒకసారి చూసుకుంటే 25 ఎంపీ సీట్లలో తెదేపా 16 ఎంపీ సీట్లు, వైఎస్ఆర్సీపీ 4 ఎంపీ సీట్లు, బీజేపీ 3 ఎంపీ సీట్లు, జనసేన 2 ఎంపీ సీట్లు. నేను ఇందాక Jaganmohan Reddy is very special, very strong అనే విషయం నేను ఎందుకు చెప్పానంటే, మీరు ఒకసారి గమనిస్తే ఇటు ఏ విధమైన పొత్తు పెట్టుకొని చంద్రబాబు నాయుడు ఓడిపోయారు, బీజేపీ ఓడిపోయింది, జనసేన ఓడిపోయింది. ఇటు ఏదైతే ఈ 2024లో పొత్తు పెట్టుకుని వాళ్ళు పోటీ చేస్తే ముగ్గురికి కూడా సీట్లు పంచుకొని ముగ్గురు కూడా లాభమైంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఓటమికి కారణాలు కొన్ని మనం విశ్లేషించుకుంటే, నేను చెప్పే అంశాలు మీరు చాలా క్లియర్గా నేను ఆన్ గ్రౌండ్ నుండి గమనించినాయి. మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం చేసింది వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు. రెండవది, మంత్రులకు నోటి దురుసు చాలా ఎక్కువైపోయి ఉండే, అది కంట్రోల్లో లేకుండా పోయింది. దానివల్ల అయితే మహిళలను కూడా పరుష పదజాలంతో దూషించడం, అది భువనేశ్వరి గారు కానివ్వండి, బాలకృష్ణ గారి సతీమణి కానివ్వండి, ఇలా మహిళలను కూడా దూషించడం అనేది చాలా దుష్ప్రభావం అనేది పడింది. చంద్రబాబు నాయుడు గారు ఏడవటం తదితర ట్రాలింగ్లు కూడా మనం గమనించాము. అయితే ఈ మొదటి అంశం వివేకానంద రెడ్డి గారి మర్డర్, రెండో అంశం మంత్రులు చాలా పరుష పదజాలంతో దురుసుగా వ్యవహరించడం, మూడవది జగన్మోహన్ రెడ్డి గారికి అతిపెద్ద మైనస్ పాయింట్ ఏమైందంటే, ఒక వ్యక్తికి కుటుంబం లేకపోతే జగమంతా ఆయన కుటుంబమే, కానీ తన కుటుంబమే తనకి వైరంగా తనకి వ్యతిరేకంగా మారితే అది ఎదుటి వారికి ఎవరైతే మనకు పోరాటంగా ఉన్నారో వాళ్ళకి అది బలం చేకూరుస్తుంది, వారి ముందు మనం అవహేళన అవుతాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ జరిగింది అదే. ఈ ys sharmila గారు పోటీ చేశారు, మీరు చూశారు, డిపాజిట్లు కూడా రాలేదు, ఒక్క సీట్లు కూడా గెలవలేదు, మేము అది ముందే చెప్పాము. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం చాలా డీప్ ఇంపాక్ట్ అనేది ys sharmila గారి వల్ల పడింది. అయితే ఇక్కడ ఇంటి పోరుని పాపం జగన్మోహన్ రెడ్డి గారు సరిగా పరిష్కరించలేకపోయారు అనే అంశం అయితే తేటతెల్లమైంది. ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు పెద్దలు, అలాంటిది పాపం ఏ 2014-19లో సైలెంట్గా ఉన్న షర్మిల ఆ 2024లో వచ్చేసేసరికి తను వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్కి మరి ఆంధ్ర రాజకీయంలో వేలు పెట్టడం, అసలు ys sharmila గారు వారు ఏ విధంగా ఆలోచించి వారి భవిష్యత్తుని వారు షేప్ చేసుకుంటున్నారో తెలియదు. కానీ వారు మాత్రం తెలంగాణలో పోటీ అని చెప్పి తెలంగాణలో లేనిపోని మాటలన్నీ వినొచ్చారు. ఇటు ఆంధ్ర రాష్ట్రంలో పోటీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని సొంత ఆ అన్న అని కూడా చూడకుండా నోటికొచ్చినట్టు ఎటువంటి అంటే ఇంటి గొట్టు మొత్తం తీసుకొచ్చి బజార్లో వేసి అది వాస్తవమా కాదా తర్వాత కానీ సొంత చెల్లె ఎలా మాట్లాడుతుంది అని చెప్పి అదంతా ఒక ప్లస్ పాయింట్గా మారింది. కడప పార్లమెంట్ సెగ్మెంట్ ఫలితాలు అనేవి కూడా చూసాం. ఏదో ఎన్నో లక్షల మెజారిటీతో గెలిచిన అవినాష్ రెడ్డి కేవలం ఒక 50-60 వేల ఓట్ల మెజారిటీతో మాత్రమే గెలవడం జరిగింది. 1,20,000 నుంచి 50,000 ఓట్లు షర్మిల తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మీరు గమనించవచ్చు, ఎన్నో చోట్ల కాంగ్రెస్ పార్టీ పోటీ చేసిన చోట్ల ys sharmila ప్రభావం అనేది పడింది. అంటే కాంగ్రెస్ పార్టీ పోటీ చేయకూడదా, ys sharmila రాజకీయాల్లో రాకూడదా అని చెప్తే నేను రావద్దు అని ఏం చెప్పట్లే, చెయ్యాలి ఖచ్చితంగా. కానీ ఏదైతే వ్యక్తిగతంగా ఇంటి రహస్యాలను, ఏదైతే ఇంటి నాలుగు గోడల మధ్య జరిగిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తీసుకొచ్చి షర్మిల గారు చాలా మైనస్గా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యవహరించడం జరిగింది. నేను లైవ్గా చూసింది ఏమిటంటే, అది భార్గవ్ గారు కానివ్వండి, sajjala Rama Krishna Reddy గారు కానివ్వండి, ఆ సోషల్ మీడియా టీమ్స్ కానివ్వండి, వాళ్ళైతే మీరు ఎవరైనా ఏదైనా అంశం వారికి చెప్తే అసలు తీసుకునే స్థాయిలో ఉండట్లేదు, ఫోన్స్కి మెసేజెస్కి అవైలబుల్ ఉండటం లేదు. ఇటువంటి ఎన్నో పనులు ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా చేసింది. మొట్టమొదటి పని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని ప్రక్షాళన చేసుకోవాలి, లేకపోతే చాలా కష్టం.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఇంకొక అతిపెద్ద తప్పు ఏమిటంటే ముస్లిం మైనార్టీలలో ఎమ్మెల్సీలు ఇచ్చారు, ఎమ్మెల్యేలుగా చేశారు, మంత్రులుగా చేశారు, డిప్యూటీ సీఎంలుగా చేశారు. కానీ వారిలో రాజకీయ నైపుణ్యం, వారిలో రాజకీయంగా ముస్లిం మైనార్టీలకు ఎలా మేలు చేయాలి, ఎలా నాయకుడుగా ఎదగాలి అనే వారిలో నాయకత్వ లక్షణాలు నింపకపోవడం జగన్మోహన్ రెడ్డి గారికి అతిపెద్ద మైనస్గా మారింది ఆంధ్ర రాష్ట్రంలో. నేను చూశాను, నేను చాలామంది వైఎస్ఆర్సీపీ మైనార్టీ నాయకులతో కూర్చొని అరే బాబు పరిస్థితులు ఇట్లా లేవురా, చాలా వ్యతిరేకంగా ఉన్నాయి, అర్థం చేసుకోండి అని చెప్పినా ఏ ఒక్కరు వినలేదు. నేను ఆంధ్రప్రదేశ్లో తెదేపా బీజేపీ కూటమికి వ్యతిరేకంగా మతతత్వ కూటమికి కేంద్రంలో మరీ ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే పరిస్థితులు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారో అది రావద్దు అని నేను పోరాటం చేయడం జరిగింది. నేను చెప్పిన మాట ఏదైతే ఈరోజు నిజమవుతుంది. ఎవరైతే ముస్లిం మైనార్టీలు దళిత చంద్రబాబు నాయుడు గారికి ఆ బీజేపీ మహాకూటమి ఏదైతే తెదేపా జనసేన కూటమికి ఓట్లు వేశారో ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది చేసే పాపాలన్నిటికీ అటు తెలంగాణలో, ఇటు ఆంధ్ర రాష్ట్రంలో, అటు కర్ణాటకలో, సౌత్లో వీళ్ళు వేసిన ఓట్లే ఖచ్చితంగా కారణమవుతాయి. మీరు ఈ విషయం గమనించగలరు. అయితే ఈ సందర్భాన్ని నేను చాలా అంశాలు స్టేట్ అధ్యక్షులకి మరియు ఆ సోషల్ మీడియా వారికి, sajjala గారికి, చాలా మందికి చాలా విధాలుగా నచ్చజెప్పే ప్రయత్నం చేశాను. కానీ ఎంత ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే చాలా ఓవర్ కాన్ఫిడెన్స్లో వైకాపా వాళ్ళు ఉండే అదంతా ఒకేసారి పాతాళానికి ప్రజలు ప్రజా తీర్పుతో తొక్కేశారు. జగన్మోహన్ రెడ్డి గారి అతిపెద్ద తప్పు కూడా ఏమిటంటే నన్ను చూసి ఓటు వేయండి, నన్ను చూసి ఓటు వేయండి అన్నారు. అది కూడా చాలా తప్పు. ఎందుకంటే వారి నాన్నగారు మరణించిన తర్వాత ఈరోజు కూడా తన చెల్లెకి కానీ ఆయనకు కానీ ఓట్లు పడొచ్చేమో, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా కొంచెం పరిణితి చెందిన తర్వాత ఆ మాట చెప్పుంటే బాగుండేది. ప్రజలందరూ ఏం గమనించారంటే, అంటే ఈయన్ని చూసి ఓటు వేయాలంటే ఈయన ఏదైతే ఎమ్మెల్యేలు మంత్రులుగా చేస్తున్నారో వాళ్ళు దండగా, వాళ్ళు పనికిరారు, వాళ్ళు మారరు, ఇక ఇంతే. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని మార్చే బదులు నన్ను చూసి ఓట్లేయండి, నన్ను చూసి ఓట్లేయండి అంటే ఎవరేస్తారబ్బా అనే మెసేజ్ మాత్రం చాలా లోతుగా వెళ్ళింది. అయితే విశ్లేషించుకుంటూ వెళ్తే చాలా అంశాలు ఉంటాయి, చాలా చెప్పొచ్చు. రెండు అంశాలు మాత్రం వైకాపా పార్టీ మార్చుకోకపోతే ఏ విధంగా అయితే ప్రతిపక్షం హోదా కూడా కోల్పోయిందో భవిష్యత్తులో పార్టీ కూడా ఇంకా అంధకారానికి పాతాళానికి తొక్కబడుతుంది. రెండు అంశాలు ముఖ్యంగా మైనారిటీ ఏదైతే క్యాడర్ ఉందో ఆ క్యాడర్ని ప్రక్షాళన చేసి సరైన నాయకత్వ లక్షణాలను పెంపొందించి సరైన నాయకుల్ని రెడ్డి గారు లిఫ్ట్ ఇవ్వాలి. రెండవది, సామాజిక మాధ్యమాల టీమ్స్ ఏవైతే ఉన్నాయో అన్నిటిని ప్రక్షాళన చేసేయాలి. లేకపోతే చాలా ఘోరంగా అనేవి భవిష్యత్తు పరిణామాలు ఉంటాయి. అది జగన్మోహన్ రెడ్డి గారు మరియు పార్టీ క్యాడర్ గ్రహించాలి. sajjala Rama Krishna Reddy గారు మరియు ఆయన కొడుకు భార్గవ్ అంతా వాళ్లే డ్యామేజ్ చేశారా అంటే sajjala భార్గవ్ అంతా సోషల్ మీడియా చూసుకున్నారు కాబట్టి ఆయన ఒక రీజన్ అవుతారు. ఇటు sajjala Rama Krishna Reddy గారు కూడా షాడో సీఎంగా ఉన్నారు కాబట్టి ఆయన కూడా ప్రజలు బాధ్యులుగానే చెప్తారు. కాకపోతే ప్రక్షాళన అనేది కూడా ఇప్పుడు సరైన సమయం సందర్భంలో చేయకపోతే భవిష్యత్తులో కూడా పార్టీ పుంజుకోవడం అనేది చాలా కష్టం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంతా తానే ఒక్కడే ఎంతవరకు అని లాక్కుని వస్తారు చెప్పండి. అటు లోకేష్ ఉన్నారు, అటు పవన్ కళ్యాణ్ ఉన్నారు, అటు బీజేపీ వాళ్ళని కలుపుకున్నారు, పురంధేశ్వరి ఇలాంటి వాళ్ళని. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒంటరి అయిపోయారు. కావున మనం విశ్లేషించుకుంటూ పోతే ఎన్నో విశ్లేషణలు ఉన్నాయి. ఈ ముఖ్యమైన విశ్లేషణలు నేను మీ ముందు ఉంచదలుచుకున్నాను. ఇవి మార్చుకుంటే వైకాపా ప్రభుత్వంకి మంచిది. మరియు అధికారంలోకి వచ్చిన ఏదైతే జనసేన, బీజేపీ మరియు తెదేపా పార్టీకి నేను కోరేది ఒకటే, దయచేసి మతతత్వ పోకడలకు ఇప్పుడు కేంద్రంలో ఎలాగా మీరు బీజేపీకి సహకరిస్తూ ఎన్డీఏ భాగస్వాములుగా చెప్తున్నారు, ఏదైతే నల్ల చట్టాలు వస్తాయో, ఏదైతే ముస్లిం రిజర్వేషన్ ఉన్నదో, ఏవైతే ముస్లిం మైనార్టీ దళితుల అంశాలు ఉన్నాయో నల్ల చట్టాల మీద ఈ జనసేన తెదేపా ఒకవేళ బీజేపీకి మాత్రం సహకరిస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి తిరుగుబాటు అనేది తప్పదు. ప్రజలు ఆయన మీద తిరగబడతారు. ఎందుకంటే ఆయన ప్రామిస్ చేశారు 4% రిజర్వేషన్ కానీ నల్ల చట్టాలు కానీ ఏవి కూడా ఆయన సపోర్ట్ చేయను, యూసీసీ ఎన్ఆర్సీసీఏ తదితర అని చెప్పడం జరిగింది. అటువంటి ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీనే చంద్రబాబు నాయుడు గారు 2024లో ఖచ్చితంగా తూచా తప్పకుండా వారు దాన్ని అమలు చేయాలి. చేయని పక్షంలో ఖచ్చితంగా ప్రజల నుంచి తిరుగుబాటు అనేది ముస్లిం మైనార్టీ దళితుల నుంచి మరీ ముఖ్యంగా వారికి బ్యాక్ ఫైర్ అవ్వడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది అనేది చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీలు గ్రహించాలి. మీరు చూడండి, అసలు ఏ జగన్మోహన్ అసలు ఏ పవన్ కళ్యాణ్ అయితే 137 17 ఎంపీ స్థానాలు పోటీ చేసి ఆయన ఒక్క ఎమ్మెల్యే మాత్రమే గెలిచి అసలు ఆయన 2 చోట్ల ఓడిపోయి ఏం సాధించని పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు 21 సీట్లకు కుదించుకొని ఆయన బ్రహ్మాండంగా 100% రిజల్ట్ తెచ్చుకున్నారు అటు ఎమ్మెల్యేలు ఎంపీలు. అసలు 1% ఓటు బ్యాంకు కూడా లేని బీజేపీ వాళ్ళు కూడా 8 ఎమ్మెల్యేలు మరియు 3 ఎంపీలను తెచ్చుకోవడం జరిగింది. ఇది ఎవరి పుణ్యం అండి? ఇది చంద్రబాబు నాయుడు గారి పుణ్యమే కదండి. మేము చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించింది చాలా క్లియర్గా చెప్పాము. 1% కూడా ఓటు బ్యాంకు లేని మతతత్వ బీజేపీ పార్టీని మీరు సౌత్ అయిన ఆంధ్ర రాష్ట్రంలో ఎలా పాగా వేయనిస్తున్నారని చెప్పి పాగా వేశారు. ఈరోజు ఏదో కేంద్రంలో మేమే చక్రం తిప్పేది అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు వీళ్ళిద్దరూ కలిసి అటు ఎన్డీఏ అలయన్స్కి సహకరిస్తే ఖచ్చితంగా ఒక మంచి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం మరియు కొత్త నాయకుడు అనేది వస్తాడు. 10 సంవత్సరాలు ఎలాగో బీజేపీని చూశారు, ఎన్డీఏని చూశారు కాబట్టి వీరు సరైన రాజకీయ చాణక్యంతో అటు ఎన్డీఏ అలయన్స్లోనే వెళ్తే బాగుంటుంది. కానీ మరి స్పెషల్ స్టేటస్ కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తా అని చెప్తుంది ఎన్డీఏ అలయన్స్. మరి చంద్రబాబు నాయుడు గారు నేను రాష్ట్రం కోసం తీసుకున్న నిర్ణయం ఇది, బీజేపీతో పొత్తు అంటుంటే మరి రాష్ట్రం కోసం కాంగ్రెస్ ఎక్కువగా చేస్తుందంటే అటు పోవచ్చు కదా, ఏ పోరు. ఎందుకంటే ఇదంతా ఒక పెద్ద రాజకీయం. నేను చెప్పా కదా, గెలిచినోడిని ప్రశంసించడం, ఓడిపోయిన వాడిని విమర్శించడం, ఇది సామాజిక మాధ్యమాలు వచ్చిన తర్వాత ట్రాలింగ్ అనేది మరీ ఘోరంగా అయిపోయింది. అందుకోసమే నేను ఆంధ్ర రాష్ట్ర ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మరియు బీజేపీ నాయకులు పురంధేశ్వరి గారు తదితరులకి ఎవరైతే గెలిచిన ఎమ్మెల్యేలు ఎంపీలందరికీ నేను వారి శుభాకాంక్షలు తెలుపుతూ వారు ప్రజారంజక, ప్రజా సంక్షేమం మరియు అన్ని వర్గాల అభివృద్ధికి పాటుపడి పనిచేస్తారని, ఏదైతే కేంద్రం బీజేపీ వైఖరి ముస్లిం మైనార్టీలు దళితులకి వ్యతిరేకంగా చేస్తుందో ఆ వైఖరిని ఇక్కడ అవలంబించరు, నల్ల చట్టాలకు వ్యతిరేకిస్తారు మరియు పూర్తిగా సరైన సుపరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో అందిస్తారని ఆశిస్తూ, మరియు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఏదో ఆయన పార్టీ క్యాడర్ మొత్తం కుంగిపోవాలి. ఓటమి అనేది రాజకీయాల్లో సహజం. వాళ్ళు ఓడిపోయారని చెప్పి నాలుగు గోడల మధ్య తలుపులేసుకుని ఉండిపోవాల్సింది, లేదా మరీ వారు మదన పడాల్సిన అవసరం ఏముండదు. మీరు ఓడిపోయారు, బాధ ఉండొచ్చు. కాకపోతే మళ్ళీ ప్రజా జీవితంలోకి వచ్చి సరైన ప్రతిపక్షంగా పోరాటం చేయాలి. ప్రతిపక్షం హోదా కూడా ఇవ్వలేదంటే మీరు సరిగా వచ్చి పోరాటం చేస్తే ఖచ్చితంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారో కొట్టాము, తీసుకున్నాము, మా టైం కూడా వస్తుంది అని, అలాగే 2024 తర్వాత కూడా సరైన ప్రతిపక్షంగా వారు ఈ తెదేపా బీజేపీ జనసేన కూటమి ప్రభుత్వంపై ప్రజల పక్షాన గొంతుకై పోరాటం చేస్తే ఖచ్చితంగా వారిని ప్రజలు భవిష్యత్తులో మళ్ళీ ఆదరిస్తారు. ఇది ఒక్క ఎన్నికే కాదు, ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలు అయిపోగానే సరిపోదు, ఇంకా ఎన్నో ఎన్నికలు ఉంటాయి. లోకల్ బాడీ ఎన్నికలు ఉంటాయి, మరియు కౌన్సిల్ ఎన్నికలు ఉంటాయి, రాజ్యసభకు సంబంధించినవి ఉంటాయి. ఇవన్నీ వాటిలో కూడా పోరాటం అనేది చేస్తూనే ఉండాలి. రాజకీయాల్లో మరణం అనేది ఏమిటంటే మనిషి ఎప్పుడైతే ఆగిపోతాడో అప్పుడే అతనికి మరణంతో సమానం. పోరాటం చేస్తున్న అతనికి ఎప్పుడైనా పోరాటంలో గెలుపు లభించవచ్చు. చిరంజీవి గారిని చూడండి, వారు ప్రజారాజ్యం పార్టీ అని పెట్టి కాంగ్రెస్లో కలిపి రాజకీయాల నుంచి విరమించుకున్నారు. అలా కాకుండా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి అదృష్టం ఏమిటంటే ఆయన పార్టీలు విలీనం చేసుకోకుండా పోరాటం చేసుకుంటూ వాళ్ళతో బీజేపీతో కలిసి వారు కొనసాగారు. పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు ప్రశంసిస్తున్న వారు ఏ విధంగా అయితే కమ్యూనిస్టుని నేను లెఫ్ట్ ఐడియాలజీ అని చెప్పి బీజేపీతో అంటగాకడం, నేను అటు ముస్లింలకు ఏం కానివ్వను బీజేపీతో ఉంటానని ఏంటంటో చెప్పడం, ఇవన్నీ జరిగాయి. కాకపోతే ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఎవరెవరు మంత్రులు ఉంటారు, ఎవరికి ఏ మంత్రి శాఖ ఇస్తారనేది చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఉంది. ఇవన్నీ మనం భవిష్యత్తులో గమనిద్దాం. ఖచ్చితంగా ఏదైతే బాధ్యత కలిగిన పౌరునిగా, సామాజిక కార్యకర్తగా, యువ న్యాయవాదిగా నా తరఫు నుంచి ప్రజలను చైతన్యపరచడం అనేది యూట్యూబ్ సామాజిక మాధ్యమాల ద్వారా చేస్తూ ఖచ్చితంగా సమయం సందర్భం వచ్చినప్పుడు ఆన్ గ్రౌండ్ కూడా ఈ తెదేపా జనసేన బీజేపీ కూటమి ప్రజలకు మరియు ముస్లిం దళిత మైనారిటీలకు సరైన న్యాయం చేయకపోతే పోరాటం అనేది ఖచ్చితంగా చేసే విశ్లేషణ అనేది రాజకీయాలకు, కుల మతాలకు, పార్టీలకు అతీతంగా చేస్తున్నా అనేది గ్రహించండి. దీనిలో ఉన్న పాజిటివ్ని తీసుకొని నెగిటివ్స్ ఒకవేళ ఎవరికైనా బాధ కలిగించి ఉంటే, కించపరిచినట్టుగా అనిపిస్తే ఖచ్చితంగా వారు నన్ను మన్నించగలరు. ఇది ఒక పాజిటివ్ మైండ్ సెట్తో అటు గెలిచిన తెదేపా బీజేపీ జనసేన కూటమి నాయకులకు ఆల్ the best చెప్తూ, ఇటు ఏదైతే ఓడిపోయిన వైకాపా ప్రభుత్వం ఉందో వారికి కూడా ఆల్ the best చెప్తూ భవిష్యత్తులో మంచి ప్రతిపక్షంగా, ఎలాగో ప్రతిపక్ష హోదా అనేది రాలేదు అని చెప్పి చర్చ జరుగుతుంది. ఎందుకంటే వారికి 11 సీట్లు రావడం జరిగింది, అటు జనసేనకి 21, బీజేపీకి 8 సీట్లు రావడం జరిగింది. అయితే ఏదైనా ప్రజల్లో ఉండి వాళ్ళు కూడా పోరాటం చేయాలని, ప్రజల కోసం పరితపించాలని, ప్రభుత్వం ఏదైతే కార్యక్రమాలు, బడ్జెట్ మరియు పరిపాలన సాగించనుందో ఆ పరిపాలనను వీరు తప్పుగా జరిగితే ప్రశ్నిస్తూ, ఏదైనా సరిగా ఉంటే సరిగా చేసే విధంగా కూడా ప్రభుత్వానికి సహకరిస్తూ వైకాపా ఇతర పార్టీలు కూడా ముందుకు సాగాలని చెప్పి నేను కోరుతున్నాను. ముఖ్యంగా నేను ఏదైతే చెప్పానో ఆ భయమే ఉంది, తెదేపా బీజేపీ జనసేన మతతత్వ కూటమిగా మారుతుంది అని చెప్పి చెప్పిన విధంగానే ఇప్పుడు ఎన్డీఏలో పూర్తిగా కీ రోల్ అనేది చంద్రబాబు నాయుడు గారు ప్లే చేయడానికి పోతున్నారు. అందులోనే ఉంటారని, ప్రజల కోసం ప్రజల సేవ చేస్తారన్న ఆశ. నా విశ్లేషణ చూసిన వారు ఖచ్చితంగా వారి అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలుపుతూ నా యూట్యూబ్ ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలని కోరుతున్నాను. ఇట్లో మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.